Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
B J P mark రాజకీయం షురూ, చంద్రబాబు రేవంత్ అలర్ట్. తెలుగు రాష్ట్రాలలో బీజేపీ తన మార్క్ రాజకీయం మొదలుపెట్టింది. జమిలీ దిశగా కేంద్రంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. దక్షిణాది రాష్ట్రాల్లోనూ ఈసారి తమ బలం చాటుకోవడం మోదీ షా ద్వయానికి ప్రతిష్టాత్మకంగా మారుతోంది. ప్రతి అడుగు వ్యూహాత్మకంగా వేస్తున్నారు. అందులో భాగంగా తెలుగు రాష్ట్రాల్లోనూ కొత్త వ్యూహాలు అమలు చేస్తున్నారు. వచ్చే ఎన్నికలే లక్ష్యంగా తాజా కసరత్తు జరుగుతోంది. కీలక నియామకాలకు సిద్ధమవుతోంది. బీజేపీ నాయకత్వం ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో గేర్ మార్చుతోంది. ఏపీలో కూటమిగా, బీజేపీలో ఒంటరిగా రెండు రాష్ట్రాల్లో సాధించిన ఫలితాలతో భవిష్యత్ పైన మరింత అంచనాలు పెరిగాయి. దీంతో రెండు రాష్ట్రాల్లో కీలకమైన సామాజిక సమీకరణాలను పరిగణలోనికి తీసుకుని కొత్త నిర్ణయాలు తీసుకుంటోంది. తెలంగాణ, ఏపీలో బీజేపీ నూతన అధ్యక్షుల నియామకం మొదలు కొత్త లక్ష్యాల వరకు బీజేపీ కొత్త వ్యూహాలు అమలు చేస్తోంది. వచ్చే సంక్రాంతి నాటికి రెండు తెలుగు రాష్ట్రాల్లో కొత్త అధ్యక్షులను నియమించనుంది. రెండు రాష్ట్రాల్లోనూ కొత్త అధ్యక్షుల ఎంపికపైన ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. తెలంగాణలో బీజేపీ బీసీ సమీకరణం పైన ఎక్కువగా ఆశలు పెట్టుకుంది. కొత్తగా బీసీ నేతకే పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వడం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. ప్రస్తుతం ఎంపీగా కొనసాగుతున్న ఎంపీ వైపు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. తెలంగాణలో ఈసారి ఎలాగైనా అధికారంలోకి రావాలన్న పట్టుదలతో ఉన్న బీజేపీకి అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల సమయంలో అమలు చేసిన సమీకరణాలు కొంతమేర కలిసి వచ్చాయి. రాష్ట్ర పార్టీలో నెలకొన్న అంతర్గత విభేదాలను పరిష్కరించి నేతలను సమన్వయం చేసుకుంటూ కాంగ్రెస్, బీఆర్ఎస్ను సమర్థవంతంగా ఎదుర్కొనే నేత వైపు బీజేపీ మొగ్గు చూపుతోంది. ఇందుకోసం ఇద్దరు బీసీ నేతలు, ఒక ఓసీ నేత పేరు తుది పరిశీలనలో ఉన్నాయి. ఏపీలో ప్రస్తుతం tdp, జనసేనతో కలిసి ప్రభుత్వంలో బీజేపీ భాగస్వామిగా ఉంది. కానీ సొంతంగా పార్టీ బలం పెంచుకోవాలని, వచ్చే ఎన్నికల నాటికి ఎదగాలనేది బీజేపీ నేతల లక్ష్యం. ఇందుకోసం రాష్ట్రంలో సామాజిక సమీకరణాలను బేరీజు వేసుకుంటూ రాష్ట్ర పార్టీ కొత్త అధ్యక్షుడిగా ఎవరిని ఎంపిక చేస్తోంది? ఒక రెడ్డి, మరో బీసీ నేత పేరు ప్రముఖంగా పరిశీలనలో ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం పొత్తు ఉన్న భవిష్యత్ రాజకీయాలపైన ఫోకస్ పెట్టిన బీజేపీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఆర్ఎస్ఎస్, బీజేపీ కీలక భూమిక పోషించేలా కార్యాచరణ సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. దీంతో రెండు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులుగా ఉన్న చంద్రబాబు, రేవంత్ బీజేపీ వ్యూహాలను గమనిస్తూ అలర్ట్ అవుతున్నారు.